ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గౌరీ శంకర్ల మీదకు తుపాకీతో ఇంక దాడి చేయడానికి ఒక వ్యక్తి వస్తాడు. ఇదంతా ఆకాంక్ష మేడం ప్లాన్ అని మీరిద్దరూ ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటుంటే మమ్మల్ని కుమ్మేస్తారని చెప్తాడు. ఇంతలో అక్కి ఆ వ్యక్తికి ఫోన్ చేసి టాస్క్ కంప్లీట్ అయిందా అని అడుగుతుంది. అయిందని ఆ వ్యక్తి చెప్పగానే సరే పేర్లేంటని అక్కి అడగగానే గౌరీ శంకర్ అని చెప్పగానే అక్కి అనుమానంగా వింటూ ఉంటుంది. అందరినీ రెడీ అయ్యి ఫంక్షన్కు రమ్మని చెప్తుంది. ఇంకా శ్రావణి, సంధ్య కూడా ఫంక్షన్కి వెళ్తుంటే శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అడ్డుపడతారు. ఎక్కడికి వెళ్తున్నారని అడిగితే గుడికి వెళ్తున్నామని చెప్తారు. మరోవైపు యాదగిరి వాళ్ళ భార్యతో కలిసి ఇంకా ఫంక్షన్కి వస్తాడు. ఇంకా అక్కి అత్తయ్య ఎలా ఉన్నావని అంటే యాదగిరి వాళ్ళ భార్య నేను బాగున్నాను తల్లి, నువ్వు ఎలా ఉన్నావని అంటుంది. ఇంకా అక్కి సూపర్, నేను అబ్రాడ్ నుంచి వచ్చి ఇన్ని రోజులు అవుతుంటే ఇప్పుడా వచ్చేది, నిజానికి నేను నీ మీద అలగాలి అని చెప్పి అంటే ఇంకా యాదగిరి భార్య ఆ విషయం మీ మామయ్యని అడుగు, రేపు తీసుకెళ్తాను ఎల్లుండి తీసుకెళ్తాను అంటూనే ఉన్నాడు కానీ తీసుకే వెళ్ళలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అక్కి వెరీ బ్యాడ్ మామయ్య, అయినా నన్ను కాపాడిన వాళ్ళ ఇంటికి వచ్చిన రోజు అత్తయ్యని కలుద్దామనుకుంటే పంపించేశావు, అఫ్ కోర్స్ అత్తయ్య పాపం ఆ రోజు ఎవరినో ఉతికే ఆరేసే బిజీలో ఉందనుకో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా యాదగిరి భార్య అవునవును లేకపోతే వాడు మా అన్నయ్య జోలికే వస్తాడా అని చెప్పి అంటుంది. ఇంకా అన్నయ్య ఎవరు అని అక్కి అడగగానే యాదగిరి ఏదో ఒకటి చెప్పి ఇంకా కవర్ చేస్తాడు. ఇంకా మరోవైపు రాకేష్ దగ్గరికి వచ్చి నువ్వు ఇంకా రెడీ కాలేదా అని చెప్పి అడిగితే అభయ్ ఇంకా రాకేష్ నేను రాను మీరు వెళ్ళండి అని అంటే ఇంకా అభయ్ ఎందుకు రారు అని చెప్పి అడుగుతాడు. ఇంకా రాకేష్ అది అక్కి నన్ను ఇన్వైట్ చేయలేదు కదా అని చెప్పి అంటాడు. ఇంకా అభయ్ కమాన్ రాకేష్ నేను పిలుస్తున్నాను కదా, మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి అని చెప్పి అంటే ఇంకా రాకేష్ ప్లీజ్ అర్థం చేసుకో, నువ్వు నన్ను ఓన్ చేసుకున్నట్లు అక్కి జెండే అంకుల్ నన్ను ఓన్ చేసుకోలేదు, సో అక్కి పిలవకుండా అక్కడికి వస్తే జెండే అంకుల్ ఏదైనా అంటే అని చెప్పి రాకేష్ అంటాడు. ఇంకా అభయ్ సరే ఫ్రెండ్తో నేను మాట్లాడతాను అని చెప్పి అంటాడు. ఇంకా రాకేష్ అభయ్ ప్లీజ్ జెండే అంకుల్ని ఏమీ అడగద్దు, నా కోసం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. జెండే అభయ్ రెడీనా వెళ్దామని అంటే ఇంకా అభయ్ నేను రావడం లేదని చెప్పి అంటాడు. ఇంకా జెండే రావడం లేదా ఎందుకని ఏమైంది అభయ్ అని చెప్పి అంటే ఇంకా రాకేష్ అంటే అది కెనడా నుంచి ఏదో బిజినెస్ కాల్ అటెండ్ చేయాలట అందుకే రావడం లేదు అని చెప్పి అంటాడు. ఇంకా జెండే బిజినెస్ కాలా, ఏం బిజినెస్ అభయ్ నాతో ఏం చెప్పలేదు అని చెప్పి అంటే ఇంకా రాకేష్ ఇంకా ప్లాన్ చేసుకోలేదు అంకుల్ అని చెప్పి అంటాడు. ఇంకా జెండే నువ్వు మాట్లాడవేంటి అభయ్ అనగానే ఇంకా అభయ్ సారీ ఫ్రెండ్ నేను రావడం లేదు అని చెప్పగానే జెండే వెళ్ళిపోతాడు. అభయ్ కోపంగా సూట్ విడిచి ఇంకా అక్కడ పడేస్తాడు. ఇంకా రాకేష్ లోపలికి వెళ్ళి హ్యాపీగా ఫీల్ అవుతూ బయట ఓదార్చినట్టు మాట్లాడతాడు. ఇంకా అభయ్ వెళ్ళిపోతాడు. రాకేష్ ఎవరికో ఫోన్ చేసి ఫంక్షన్లో పెంట పెంట చేయమని చెప్తాడు. ఇంకా మరోవైపు గౌరీ శంకర్లు చాలా సాంప్రదాయంగా రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వస్తూ ఉంటారు. మధ్యలో ఫంక్షన్ మొదలవ్వడానికి ఇంకా టైం ఉందని అంతవరకు స్విమ్మింగ్ పూల్ దగ్గర వెయిట్ చేయమని చెప్పడంతో ఇంకా గౌరీ శంకర్ అటు వెళ్తారు. ఇంకా రాకేష్ మనిషి కొంతమంది రౌడీలను ఫంక్షన్ హాల్కి పిలిపించి ఫంక్షన్ మొత్తం చెడిపోవాలని ప్లాన్ చేస్తాడు. తర్వాత శ్రావణి, సంధ్య ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ఒకరికి తెలియకుండా ఒకరు ఇంకా ఫంక్షన్ హాల్కి వస్తారు. ఇక్కడ యాదగిరి వాళ్ళని చూసి షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.